మిత్ర ఇంకా లక్కీని తిను అంటుంటే బాబాయ్ బాధపడుతుంటే నేను తినాలా అని చెప్పి అంటుంది. ఇంకా లక్ష్మి అది చూసి సొంత కూతురు కాకపోయినా ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అదే జున్ను సొంత కొడుకు అని తెలిస్తే ఇంకెంత బాగా చూసుకుంటారో అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఏమైంది జాను అని అడిగితే ఇంకా మిత్ర వివేక్ జాను ప్రేమించుకున్నారు సంయుక్త గారు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. గారు మీ తమ్ముడికి అన్యాయం జరుగుతుంది, తన ఇష్టానికి వ్యతిరేకంగా జరుగుతుంది, మీరు ఏం చేయలేకపోతున్నారా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇలా ఆపడం పెద్ద సమస్య కాదు సంయుక్త గారు, ఆపిన తర్వాత జరిగే పరిణామాలు వేరు. మా పిన్నిని ఎదిరించి ఎవరు ముందుకు వెళ్ళలేరు. భార్య మీద ఉన్న కోపంతోనే ఆవిడ ఇదంతా చేస్తుంది అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. లక్కీ నాన్న ఇప్పుడు జాను టీచర్కి బాబాయ్కి పెళ్ళి కాదా అని చెప్పి అడుగుతుంది. బాబాయ్ ఇలా లైఫ్లో బాధపడుతూనే ఉండాలా అని లక్కీ అడుగుతుంది. ఇంకా జాను ఏమో ఏడుస్తూ వెళ్ళిపోతుంది. లక్ష్మి ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. వచ్చి ఏమైంది అరవింద అలా ఉన్నావని చెప్పి అడుగుతాడు. అప్పటి నుంచి మిత్రతో పాటు వివేక్ ఏది అడిగినా తెప్పించాం, ఇప్పుడు వాడికి ఇష్టమైన అమ్మాయిని మనం ఇవ్వలేకపోతున్నామండి. వివేక్ని మనం ఎంత ప్రేమగా చూసుకున్నా పెద్దమ్మ పెద్దనాన్నమే కానీ సొంత తల్లిదండ్రులం కాదు కదా అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. అలాగని మన కళ్ళ ముందు వాడు బాధపడుతుంటే చూస్తూ కూర్చోవాలా? లక్ష్మి మన కోసం ఎంతో పెద్ద త్యాగం చేసింది, తన జీవితాన్నే పణంగా పెట్టి వెళ్ళిపోయింది. పరోక్షంగా లక్ష్మికి అన్యాయం చేస్తున్నాం. ఉంటే తన చెల్లెలికి ఈ దుస్థితి పట్టనిచ్చేదే కాదు. జాను జీవితాన్ని ఇలా గాలికి వదిలేసేదే కాదు. ఏం చేయాలి అరవింద అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. చేతుల మీదుగా ఈ పెళ్లి చేయలేనా అండి? అందుకే కొన్ని రోజులు దీక్షితులు గారి ఆశ్రమానికి వెళ్ళిపోవాలనుకుంటున్నానని చెప్పి ఇంకా జయదేవ్తో అరవింద అంటుంది. వివేక్ని వివేక్ని జానుని వేరు చేయడం నా కళ్ళతో చూడలేనండి అని చెప్పి ఇంకా అరవింద బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి వచ్చి ఏమైంది మావయ్య గారు, అత్తయ్య గారు ఎందుకు అలా బాధపడుతున్నారని చెప్పి అడుగుతుంది. తన చేతులతో వివేక్ జానుల పెళ్లి చేయలేకపోతున్నానని చెప్పి బాధపడుతుంది అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. అత్తయ్య ఆశ్రమానికి వెళ్ళిపోతా అంటుంది. ఆపలేదు కాబట్టే దూరంగా వెళ్ళిపోవాలనుకుంటుంది. లక్ష్మి ఈ సమస్య తీరాలన్నా వాళ్ళ జీవితాలు బాగుండాలన్నా నేనే తొందరగా ఏదో ఒకటి చేసి తీరాలి అని చెప్పి ఇంకా లక్ష్మి అనుకుంటుంది. ఇంకా వసుంధర జున్నుని బతిమాలుతూ ఉంటుంది. తినకుండా పడుకుంటే కల్లోకి దెయ్యాలు భూతాలు వస్తాయి, కొంచెం తినమ్మా అని చెప్పి ఇంకా బతిమాలుతూ ఉంటుంది. రోజు నాకు అమ్మే తినిపిస్తుంది, ఇప్పుడు అమ్మ లేకపోతే నేను తినను అని చెప్పి ఇంకా జున్ను మారం చేస్తూ ఉంటాడు. లక్కీ వాళ్ళ ఇంట్లో సంయుక్త ఆంటీ ఉన్నారు కదా, తను అచ్చం అమ్మలాగే కనిపిస్తుంది, అందుకే అమ్మని బాగా మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా జున్ను బాధపడుతూ ఉంటాడు. రోజు అమ్మే తినిపిస్తుంది కదా, ఇప్పటికైతే అమ్మ లేకుండానే తినాలి అని అర్జున్ అంటే లేదు బాబా అమ్మ లేకుండా నేను తినను అని చెప్పి అంటాడు.
ఇంకా లక్ష్మి అర్జున్ వాళ్ళ ఇంటికి వస్తుంది. నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళాము అమ్మ, నేను వచ్చేసాను కదా తినిపిస్తాను అని చెప్పి ఇంకా లక్ష్మి జున్నుకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అమ్మ, లక్కీ వాళ్ళ ఇంట్లో సంయుక్త ఆంటీ ఉంది, మీరిద్దరూ ఒకేలా ఉన్నారు. లక్కీ అయితే సంయుక్త అంటే నువ్వు ఇద్దరు ఒక్కరే అంటుంది అని జున్ను అంటాడు. లక్కీ సంయుక్త నేను ఒక్కరే అని ఎందుకు అనుకుంటుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. మీరిద్దరూ ఒకరే అని చెప్పి ప్రూఫ్ చేస్తానని చెప్పి లక్కీ అంటుందని జున్ను అంటాడు. కొన్ని రోజులైతే తనకే తెలుస్తుందిలే నిజమేంటో అబద్ధం ఏంటో అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. జున్నుని నేను చూసుకుంటా అని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. తల్లి గుండె కదా ఆగలేకపోయాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. పెళ్ళి ఆపాలని చెప్పి ఇంకా లక్ష్మి అంటే ఆ పెళ్ళి ఎలా ఆపుతావని చెప్పి అర్జున్ అంటాడు. ఏమో ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆపుతానని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. పెళ్ళి వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంకా మా అమ్మాయి వివేక్తో కలిసి షాపింగ్కి వెళ్దాం అనుకుంటుంది అని చెప్పి ఇంకా దేవయానితో అంటుంది. వివేక్ని దేవయాని పిలుస్తుంది. ఇంక వెళ్ళాలనుకుంటుంది వెళ్ళంటే లేదు నాకు కొంచెం పని ఉంది అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఎప్పుడు ఉండేయే కానీ వెళ్ళు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా జాను ఏమో బాధపడుతూ ఉంటుంది. దేవయాని కోపంగా వివేక్ వెళ్ళు అని చెప్పి అంటుంది. ఈషా కొంతమంది అనుకున్నవి జరగవని తెలిసి కూడా ఆశపడుతూనే ఉంటారు అని చెప్పి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.